ఇదేంటక్కా ఈ కప్పు నాకిచ్చావు కప్పు కాదే అప్పు తెచ్చింది అవును జ్యోతి ఈ కప్పు నీ వల్లే వచ్చింది చాలా థ్యాంక్స్ థాంక్స్ చెప్పాల్సింది అమ్మకి ఎక్కడ దాచాలి నాన్న వచ్చేసారు పెద్ద బ్రష్ ఉండాలి చూసారా టూత్ బ్రషా

చేమ గర్చింది మరి పాము గర్చినట్టు అటు చచ్చే ఎదా ఎదుకు మీ సంచిలో ఉందేమో నేను వెళ్ళెత్తకనా దొరికిందా చూడాలండి చూస్తావు దొరికింది ఇది నా సంచిలోకి ఎలా వచ్చిందిరా అసలు ఈ కప్పేవాళ్ళది ఇది నాదే ఎక్కడ చూపేవు అదే రోడ్డు మీద వెంకటేశ్వర బొమ్మ వేశాను దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు రోడ్ల మీద బొమ్మలు వేస్తే చిల్లర వేయట్లేదు పిండినా తాకట్టు పెడితే క్వార్టర్ అమ్మితే ఫుల్ మొత్తం మొత్తానికి అసలు పెట్టేశారు అసలు వాడు వీడు కాదు రాత్రి వాడి క్లాస్ పెట్టండి వాడే నిజం చెప్తాడు వీడు అభిమాని ఎక్కడి నుంచి ఫోన్స్ రాకుండా నేను చెప్పేది ఆ వాణి పాట గురించిరా ఎలాగో మన లేడీ సింగర్ తో పళ్ళకి వస్తున్నాం కదా ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తే ఎలా ఉంటుందట ఏయ్ ఆ పిల్ల నాన్న పచ్చి తాగుబోతరా తాగుబోతా అయితే ప్రాబ్లం లేదు ఒక ఫుల్ పడేస్తే కోల్ కొలంబోస్ అయిపోతాడు నాకు నా కూతురికి పిన్ని పెట్టలేము చదువుకే పెంచలేము కానీ గడప దాంట్లో ఎవడ్రా ఈ గ్యాంగ్ లీడర్ స్వామి శరణం వీడే నీ పేరేంటన్నా పార్దు సార్ది బాగుందా ఏడ్చినట్టుంది సరే అక్క ఇలా నువ్వే నా మా అక్కని పాడమని అడిగింది నేను అప్పుడే చెప్పాను వద్దురా అని విన్నావా సావు ఏదో బుద్ధి తక్కువై ఒకసారి అడిగావు ఇలా రోజు ఎవరొకరు వచ్చి వాయించేవేనా టీవీ సీరియల్ లాగా అది కాదురా సారథి నేను వచ్చింది మా అక్క పాడుతుందని చెప్పడానికి నేను ఎప్పుడో చెప్పాను అమ్మాయి పాడుతుందని ఊరికే కాదు సొమ్ములు ఇవ్వాలి ఏంటి ఎంత చిత్రకి ఇప్పుడు ఎంత ఇస్తున్నారు నేను అప్పుడే చెప్పా ఇది కుదిరే బేరం కాదు అని మొత్తం ట్రూప్ అంతా డే నైట్ పాడితే పదిహేను వందలు ఇస్తారు ఇలా బేవార్స్ గా పాడాలంటే మా వల్ల కాదు మా నాన్న వచ్చి పాడతాడు ప్రోగ్రామ్ కి ఐదు వందలు ఇస్తాను వస్తామండి ఇంకో రెండు రిటైర్ కాబోతున్నాను ఓ మాంచి ఫినిషింగ్ టచ్ ఇద్దామని కోరిక పుట్టింది అవును ఆటోల్లో బాగా స్మగ్లింగ్ జరుగుతుంది చెక్ చేయబయ్యా అని చెప్పాను నీకు ఏం చేసావు చెక్ పోస్ట్కి ఫోన్ చేసి ఆటోలు అన్ని ఆపమన్నాను సార్ నేను అక్కడికే బయలుదేరుతున్నా మీరు చెప్పినట్లే ఆటోలను ఆపేశాం సార్ గుడ్ ఎంతసేపు ఆపుతారు ట్రాఫిక్ అంతా అయిపోయింది తొందరగా చెక్ చేయండి ఏమిటా గేట్ ఓపెన్ గా ఉంది ఆటోలు అన్ని ఏమైనా పోలీసు వాళ్ళకే కాక రోడ్ మీద ఉన్న అడ్డమైన వాళ్ళందరికీ సమాధానం చెప్పడమే మా మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని గుడ్ మార్నింగ్ సార్ మరైతే యూనిఫామ్ వచ్చినా దొరగారు చూసారా ఈ దౌర్జన్యం పట్ట పగలు మీ అందరి కళ్ళ ముందు ఒక ఎస్ఐని రౌడీ తరముకొస్తున్నాడు ఎస్ఐకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీలాంటి సామాన్యుల గతి ఏమవుతుంది ఈ ఆటోలన్నీ మనమేనా మనమే గానే ఇది ఆటో స్టాండ్ కాదు ఏ సవరి కదయ్యా నేను తోలడానికి ఆటో తోడడం అంటే అప్పడాలు వచ్చడం కాదు ఏంటి ఇప్పుడు చెప్పు ఆటో తోడడం అంటే నీకు అప్పడాలో వస్తున్నాం కన్నా ఇది

పొద్దున్నే ఇరాని చాయ్ కావాలి మధ్యాహ్నం ఆవకాయతో ఆంధ్ర భోజనం మీరే పెట్టాలి రాత్రి వాళ్ళు కష్టపడమంటే పడతా గాని ఎనిమిది గంటలకల్లా నిద్రపోవాలి నాకంటూ ప్రత్యేకంగా బోనస్ ఇవ్వక్కర్లేదు అందరికీ ఇచ్చినట్టే నలభై పర్సెంట్ ఇస్తే చాలు ఇంకా అన్నయ్య నేను కాలేజ్కి వెళ్తున్నా అయ్యో 50 అది నీ కోసం నేను కాలేజీలో చదువుతున్నాను కదా ఏ కాలేజీలో చదువుతున్నామా రెడ్డి కాలేజ్ నారాయణ నరేంద్రగుడ రా నేను తింపేస్తాను ఆ parlareండి నేను ఎళ్తాను పర్లేదు చేతిలో ఉన్నది ఇవ్వు మంచి బొణి ఏయ్ 50 అది ఏ నీకే ఇస్తాలే బయ్యా ఇది కాదురా బాబు ఆటం బాంబు